హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ఒకసారి చూడండి అండి, ఎంత క్లీన్ గ్రోత్ అయితే ఉందో మీరు ఒకసారి చూసుకోవచ్చు. సో ఈ ముడతంతా కింద ఉన్నటువంటి ఇది ఏదైతే ఈ ముడుతుందో ఈ ముడతంతా క్లీన్ చేసుకుని పైన గ్రోతింగ్ ఎంత స్మూత్ చిట్టాకుతోటి ఎంత మంచిగా వస్తుందో మీరు ఒకసారి చూడొచ్చు. సో కొట్టినటువంటి కాంబినేషన్ కనుక చూసుకున్నట్లయితే హంటర్ అండి, ఇది వివిన్స్ కంపెనీ వాళ్ళది హంటరు, ప్లస్ దీనికి ఎం ఫార్టీ ఫైవ్ అనేది కలిపి ఇవ్వడం జరిగింది. సో ఈ రెండింటి కాంబినేషన్లో కొట్టారండి. ఒక్కసారి మీరు చూడండి, చాలా క్లీన్ గ్రోతింగ్, చాలా బ్రహ్మాండంగా ఉంది, సాఫ్ట్నెస్గా. దీనివల్ల మనకు ఈ హంటర్ కనుక కొట్టుకున్నట్లయితే ఎర్రనల్లి, కింద ఉన్నటువంటి ఎర్రనల్లి మీరు చూసుకోవచ్చు, ఎర్రనల్లి, పేనుబంక, పురుగు, ఎటువంటి పురుగున్నా కానీ క్లీన్ అవుతుందండి. సో పురుగుతో పాటు మీకు కింద సకింగ్ పేస్ట్ ఏవైతే ఈ నల్లిలు ఏవైతే ఉన్నాయో ఈ నల్లిలన్నీ కూడా క్లీన్ అవ్వడం జరుగుతుంది. సో మీరు ఒకసారి చూసుకోవచ్చు, చాలా బ్రహ్మాండంగా స్మూత్ గ్రోతింగ్ కొట్టి ఇయాల్టీకి ఎగ్జాక్ట్గా వచ్చేసి ఒక ఫోర్ డేస్ అవుతుందండి. మీరు ఒకసారి చూడొచ్చు. సో చాలా బ్రహ్మాండంగా ఉంది. సో మొత్తం బిట్టు మొత్తం కూడా చూసుకున్నట్లయితే ఇదే మొత్తం పరిస్థితి. సో ఎక్కడ కూడా ఏ చెట్టు కూడా మీరు ముడత అయితే చూడరండి, చూడొచ్చు మీరు, ఒక్క చెట్టు కూడా ముడత అనేది లేదు. సో చాలా క్లీన్గా చిట్టాకుతోటి గ్రోతింగ్ అయితే చాలా బ్రహ్మాండంగా వస్తుంది. సో ఇది హంటర్ అండి, వివిన్స్ కంపెనీ వాళ్ళది హంటరు. సో చూశాను నేను ఫస్ట్ టైం ఈ ప్రోడక్ట్ వాడ వాడిపోయడం కూడా. సో చాలా బ్రహ్మాండమైనటువంటి గ్రోతింగ్ అయితే వచ్చింది, చాలా మంచి స్మూత్ గ్రోతింగ్ అనమాట, అంటే సాఫ్ట్నెస్గా. సో ఈ దశలోనే వాడాల్సిన మంది అనేది కాని చెప్పాలండి. ఇది దగ్గర దగ్గర సిక్స్టీ టు సెవెంటీ డేస్ వరకు వాడుకోవచ్చు. తర్వాత కూడా మనం ఫ్లవరింగ్ స్టేజ్లో కూడా ఇది వాడుకోదగ్గటువంటి ప్రోడక్ట్. సన్న గ్రోతింగ్ అయితే చాలా బ్రహ్మాండంగా ఉంది. సో ఇది ఎకరాకు వచ్చేసి టూ ఫిఫ్టీ ఎంఎల్ అయితే మనం రికమెండ్ చేసినటువంటి డోసేజ్ అండి. సో ఇప్పుడు ఈ దశలో మీరు ఒకసారి చూసుకోవచ్చు, చాలా బ్రహ్మాండమైన గ్రోతింగ్ వచ్చింది అండ్ సాఫ్ట్నెస్ చాలా క్లీన్గా వచ్చింది. ఒకసారి క్లియర్గా అయితే చూసుకోవచ్చు. సో కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాసోదరులు ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా మన మారుతి రైతు నేస్తం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు ఒకసారి చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క చెట్టు కూడా ఏ విధంగా ఎంత క్లీనింగ్ తోటి వస్తుందో చూడొచ్చు. సో మనము మిరప తోటలో తీసుకోవాల్సినటువంటి మెలకువల గురించి అయితే క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాము. సో కాబట్టి కొత్తగా ఎవరైనా ఫార్మింగ్ కనుక చేస్తున్నట్లయితే చూడండి ఎంత క్లీన్ ముడత అయితే వస్తుందో. సో ఫార్మింగ్ కొత్తగా ఫార్మింగ్ చేసేటోళ్ళు అయితే ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఆ తోటలో తీసుకోవాల్సిన మెలకువల గురించి క్లియర్ కట్గా ప్రతి ఎక్స్ప్లెనేషన్ అయితే ఉంటుంది మన వీడియోస్లో. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం వాడినటువంటి మందు హంటర్ అండి. సో ప్రతి ఒక్క రైతు వాడుకోదగ్గటువంటి మందు అండి ఇది, హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవచ్చు, చాలా బ్రహ్మాండంగా ఉందండి.